Hi అందరికీ, చాలా రోజుల తర్వాత అయితే నేను ఒక వంట అయితే చేశానండి. ఇది ఫస్ట్ టైం చేశాను. నువ్వుల పట్టి అండ్ నువ్వులు ఉండలు చేశానండి. నువ్వుల పట్టి అయితే చాలా బాగా వచ్చింది స్ట్రక్చరు, కానీ ఉండలు అయితే నాకు షేప్ రాలేదు. అంటే వేడి మీద షేప్ అయితే బాగా రాలేదండి. కానీ నెక్స్ట్ టైం బాగా ట్రై చేస్తాను. నేనైతే ఒక మట్టి పాత్ర పెట్టానండి. దాంట్లో వన్ కప్ అయితే నువ్వులు అయితే తీసుకున్నాను. నేను తెల్ల నువ్వులు తీసుకున్నానండి. మీ దగ్గర ఏ నువ్వులు ఉంటే అవే తీసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లోనే బాగా దోరగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత నేనైతే ఒక ప్లేట్లో పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకున్నాను, నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నానండి. అందులో నేను వన్ కప్ నువ్వులకి వన్ బై త్రీ కప్ అంటే ముక్కాలు కప్పు బెల్లం అయితే తీసుకున్నానండి. అలాగే ఒక కాలు కప్పు అంటే కప్కి కాలు భాగం అయితే వాటర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత బెల్లం కరిగే వరకు ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. బెల్లం అయితే ఇక్కడ కరిగిపోయింది. ఇక్కడ బెల్లాన్ని అయితే ఫిల్టర్ చేసుకుంటున్నానండి నేను. ఏమన్నా నలకలు ఉంటే పోతాయి కదా, అందుకనే ఫిల్టర్ చేసుకొని ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ని మళ్ళీ ప్యాన్లో అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత నేను ముదురు పాకం వచ్చే వరకు బాగా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ముదురు పాకం వస్తే నువ్వుల పట్టి అయితే చాలా బాగా వస్తుందండి. అంటే గట్టిగా రాకుండా అలా తుంచితే తునిగిపోతుందండి. పిల్లలు కూడా ఈజీగా తింటారు. బయట కొనేటివి అయితే కొంచెం గట్టిగా ఉంటాయి. మా వాడికైతే నేను హాఫ్ కట్ చేసి ఇచ్చేదాన్ని. ఇప్పుడు నేనే ట్రై చేశాను కదా, మా వాడైతే చాలా బాగా తింటున్నాడండి. కానీ నాకు షేప్ బాగాలేకపోయినా టేస్ట్ మాత్రం బాగా వచ్చాయి. అలాగే మరీ గట్టిగా లేకుండా సాఫ్ట్గా అయితే వచ్చాయండి. చా నాకు చాలా బాగా అనిపించింది ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడైతే పాకం కొంచెం వచ్చినట్లు అనిపించింది, అందుకని నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. ప్లేట్లో వాటర్ వేసుకొని అందులో ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. ఇక్కడ పాకం పట్టినాక ఇలా పట్టుకొని ప్లేట్ కేసి కొడితే టప్ టప్ మని సౌండ్ వచ్చిందంటే అప్పుడు అప్పుడు పాకం అయితే రెడీ అయిపోయినట్టండి. చూడండి సౌండ్ అయితే ఎలా వచ్చిందో. నెక్స్ట్ ఇక్కడ నేనైతే నువ్వుల్ని ఇందులో యాడ్ చేసేసుకుంటున్నానండి. మనం వేయించి పక్కన పెట్టుకున్న నువ్వుల్ని అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇలా మీడియం ఫ్లేమ్లోనే కొద్దిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కొంచెం దగ్గర పడే వరకు ఇవన్నీ కలిసిపోయి దగ్గర పడే వరకు కలుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ అయితే నెయ్యి యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నెయ్యి ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నెక్స్ట్ ఇక్కడైతే నేను ఒకసారి ఇదంతా కలిసిపోయేలా మిక్స్ చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. నెక్స్ట్ నేను ఇక్కడ నాకు ఫ్లోర్ పైనే మొత్తం క్లీన్ చేసుకొని గీ అయితే అప్లై చేసుకుంటున్నానండి. ఇక్కడ నెయ్యి వేసుకొని ఫ్లోర్ మొత్తం బాగా అప్లై చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ నువ్వులు బెల్లం ముద్దనైతే ఇక్కడ వేసేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఇలా ఉండలు చుట్టేదానికి ట్రై చేస్తున్నాను. చాలా బాగా వేడిగా ఉందండి. నేను చేతికైతే గీ అప్లై చేసుకున్నాను. గీ అప్లై చేసుకోవడం వల్ల మనకి చేతికి అంటుకోకుండా ఉండలు బాగా వస్తాయండి. చూడండి ఎంతగా కాలుతుందంటే అంతగా కాలుతుంది, చేయి అయితే కాలిపోయింది. ఫస్ట్ చల్లారితే అయితే ఇలా ఉండల్లాగా రావు కదా, వేడిగా ఉన్నప్పుడే ఉండలు చుట్టేస్తే మంచిగా వస్తాయి. కాబట్టి కొద్దిగా పక్కన పెట్టేసి ఉండలు అయితే చుట్టేసానండి. నెక్స్ట్ నేను ఇక్కడ అయితే నువ్వుల పట్టీకి అయితే ఇలా మొత్తము చపాతీ కర్రతో ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకొని పక్కనున్న ఎక్స్ట్రాలు అయితే కట్ చేసేసానండి. కట్ చేసి అవి కూడా వెంటనే ఉండల్లాగా చుట్టేసాను. మంచి మంచి షేప్గా ఉన్నటివన్నీ ఒక పక్కన ప్లేట్లో అయితే వేసేసుకున్నానండి. నెక్స్ట్ నాకైతే ఉండల కంటే ఇలా పట్టీలాగా వచ్చిన చిక్కీలు అయితే చాలా బాగా అనిపించాయండి. అంటే అలా అంటే తునిగిపోయాయి, పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. ఉండలు అయితే కొద్దిగా గట్టిగా ఉన్నాయండి, కానీ బయట తెచ్చే వాటికంటే కొంచెం బాగానే ఉన్నాయి అనిపించింది. ఇలా మొత్తం అయితే కట్ చేసి ఒక ప్లేట్లో పక్కన వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మీరే చూసేయండి ఎంత బాగా వచ్చాయో కదా. నాకు ఉండల షేప్ కంటే పట్టి షేప్ చాలా బాగా అనిపించింది, నాకు బాగా వచ్చింది అనిపించిందండి. ఉండలు మాత్రం కొంచెం కాలడం వల్ల షేప్ బాగా రాలేదు, దాన్ని ఎక్స్క్యూజ్ చేసేయండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.